Jagan Reddy పాలనలో ప్రజల బ్రతుకులు రివర్స్ అయ్యాయని, రాతి యుగం నుంచి స్వర్ణయుగం వైపు నడిపించే నాయకుడు చంద్రబాబు అని ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలం కొప్పెరపాడు గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలను అందజేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా అందించే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల నేత అని రవికుమార్ చెప్పారు. రాష్ట్రంలో అతి త్వరలోనే ప్రజాప్రభుత్వం ఏర్పాటు కాబోతుందన్నారు. అందరం కలిసి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బల్లికురవ మండల తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గొట్టిపాటి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన రవికుమార్కు ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు.
అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ.